brain stroke వచ్చినప్పుడు మనం ఎలా ఐడెంటిఫై చేయాలి? సో 6 లక్షణాలు ఉంటాయి. పేషెంట్ ఒకవేళ బ్యాలెన్స్ తప్పుతుందనన్నా, కళ్ళు తిరుగుతున్నాయి అన్నంగాన, లేకపోతే చూపు సరిగ్గా కనిపించట్లేదు, రెండు రెండు కనిపిస్తున్నాయి అన్న, లేకపోతే ఫేస్ మూతి వంకరపోవడం, ఒక సైడ్ మూతి వంకరపోతుంది అండ్ కళ్ళు సరిగ్గా మూసుకోలేవు, కంట్లో నుంచి నీళ్ళు అనేది కారుతుంది. అలానే మాట తొత్తిరిపోవడము, లేకపోతే చెయ్యి వీక్నెస్, సో ఒక చెయ్యి కదలకపోవడము ఆర్ మొద్దుబారినట్టు అవుతుంది, లేకపోతే ఒక పార్ట్ ఆఫ్ the body మొత్తం స్పర్శ డిఫరెన్స్ వస్తుంది అనమాట. ఏదైనా ఎక్కువ పెయిన్ రావడం ఆర్ మొద్దుబారడం అనేది వస్తుంది. సో ఈ లక్షణాలు వచ్చినప్పుడు మీరు ఇమీడియట్లీ డిలే చేయకుండా నియరెస్ట్ న్యూరాలజిస్ట్ని ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయాలి. మీకు ఈ లక్షణాలు వచ్చినప్పుడు మొదటి 3-4.5 గంటల లోపల వస్తే immediately thrombolytic agent or clot busting agent అనే ఇంజెక్షన్ ఇచ్చి క్లాట్ అనేది కరిగించేస్తాం. అండ్ ఏదైతే బ్రెయిన్లో కణాలు చనిపోతున్నాయో అది చనిపోకుండా కాపాడగలుగుతాం. ఎందుకంటే క్లాట్ బస్ట్ చేసేయంగానే బ్లడ్ సప్లై స్టార్ట్ అయిపోయి చనిపోతున్న కణాలు చనిపోకుండా కాపాడగలుగుతాయి. వితౌట్ ఎనీ డిలే ఇమీడియట్లీ me nearest neurologist and stroke సెంటర్ని సంప్రదించాలి.